పరిచయం చేసినటువంటి వెంకటేశ్వరరావు గారు, నిజంగా నేను ఈ పుస్తకం ఇటు వస్తుందని కూడా ఊహించలేదు. ఎందుకంటే మీకు పరిచయం అయింది హైదరాబాద్ నుంచి వస్తున్న బస్సులో పరిచయం అయ్యి మీ గానం విన్నామండి, చాలా ఆనందంగా ఉంటుందంటే మనసుకు రెండు గానాలు రెండు గేయాలు పాడతారు. సుందరమిది రామాయణమందు అందుకు సుందర కాండమైనది, సుందరి అవనిజ సుందర రాముడు సుందరమూర్తి ఆంజనేయుడు. అన్ని మంత్రాల కంటే చాలా సులభమైన మంత్రం రామతారకం. సర్వేషు రమంతే ఇది రామ. సుందర మంత్రము కవిత సుందర సుందరమైనది లంకాపురము, సుందరమెంతో మదికానందము అనిది ఇందు లేనే లేదు. చాలా చక్కగా పెద్ద గ్రంథాన్ని చాలా చక్కగా స్వామివారు నెల రెండు నెలల వరకు బాగా దాన్ని ఏది సంక్షిప్తం చేస్తూ చేస్తూ నాకు అందించినటువంటి శ్రీ వెంకటేశ్వరరావు గారు, మరి ఆయన చేసుకుంటేనే ఈ పుస్తకం బయటకు వచ్చింది. లేకుంటే నాకు అంత ఆసక్తి లేకుంటే, కానీ ఆయన గారు చెప్పిన మాటలతోటి చాలా ఆనందం అనిపించి ఇక మేము కార్యక్రమంలో దూకడం జరిగింది. చక్కగా మాకు సమయానికి మరి దీని ఆవిష్కరణ కూడా బ్రహ్మాండంగా చేశారు. వారికి కృతజ్ఞత తెలుపుతూ మరి ఎందుకంటే ఇది దీని ఒక మకుటం ఒకసారి చెప్తారు. సుందరమైనది సుందరకాండము అందరూ పాడుడు ఆనందముగా, మృదు మధురము మరి రసవత్తరము, మారుతి సీతను గాంచిన వివరము. సుందరమైనది సుందరకాండము అందరూ పాడుడు ఆనందముగా, మృదు మధురము మరి రసవత్తరము, మారుతి సీతను గాంచిన వివరం. అందుకే గురుదేవుల వల్లనే సమాజం మారుతుంది, పిల్లలు కూడా మారుతారు. మీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మీరు సామాన్య కాదు, మీరు గురువులు. అంటే ఎంత చక్కగా విద్యార్థులకు అందరికీ చెప్పేవారు మీ అందరికీ. నేను మామూలు ఏదో పనిచేసుకుని బ్రతుకుతాను, కానీ చక్కగా ఈ పుస్తకాన్ని అందించినట్టు వెంకటేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు.
ఇటువంటి పుస్తక షష్ఠి అట్లాగనే గౌరవనీయులు సభాధ్యక్షులు బెందోట వెంకటేశ్వర్లు గారి యొక్క షష్ఠి పూర్తి కూడా కనుక ఈ యొక్క సందర్భాన్ని ఒక సాహితీ సమ్మేళనంగా తను రూపొందించాలని చెప్పి అనుకునేటువంటి ఆలోచన ఏదైతుందో దానికి నేను జేజేలు పలుకుతూ ఇది అత్యంత అపురూపమైనటువంటి సన్నివేశాన్ని కల్పించినందుకు, ఇట్లాంటి ఒక అపురూపమైన సన్నివేశంలో నన్ను అంటే ఈ సిద్దిపేట రూపొందుతున్న ఒక కొత్త ప్రపంచం సిద్దిపేట, ఈ సిద్దిపేట నగరంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క సాహిత్య సమావేశానికి నన్ను అతిథిగా పిలిచినందుకు వారికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నన్ను చెప్పితే సగం ఇవ్వాలి అనే కథల పుస్తకాన్ని, అట్లాగనే ఈరోజు ఆవిష్కరింపబడుతున్న మూడు పుస్తకాల్లో మరొకటిదా రెండు, ఈ రెండు పుస్తకాలు, అట్లాగనే మరికొన్ని పుస్తకాలు కొన్ని వారు నాకు అందించారు. ఒక అనవతర దీక్షతో అలతి అలతి పదాలతో అందమైన కవితలు, సులువైన సుబోధకమైనటువంటి చిన్నపిల్లలకు అర్థమయ్యేటువంటి కథలు తగినటువంటి దక్షతతో రాస్తూ ఉన్నటువంటి పెందోట వెంకటేశ్వర గారిని చూడగానే ఒక రకమైనటువంటి సంతోషం కలిగింది. ఒక సాహితీ సమూహక వాతావరణం తను ఎల్లప్పుడూ ఇక్కడ కల్పిస్తూ ఉండడం నేను గమనిస్తూ ఉన్నాను. తను పనిచేస్తున్నటువంటి పాఠశాలలో నంగునూరు, కుక్కునూరు, తర్వాత మండల నంగునూరు, అట్లాగనే మిగతా వేరు వేరు పాఠశాల తనకు పరిచయమైనటువంటి పాఠశాలలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దుర్గయ్య గారు, ఇవాళ సభలో మాట్లాడవలసినటువంటి బైతి దుర్గయ్య గారు, ఇలాంటి మిత్రులందరితో కలిసి అతను వెంకటేశ్వర్లు గారు చేస్తున్నటువంటి సాహితీ సేవ ఏదైతుందో దాన్ని చూశాక వారి యొక్క సేవల్ని మా పాఠశాలలో కూడా నేను ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి దొమ్మాట పాఠశాలలో అందించాలని చెప్పి వారిని ఆహ్వానించడం జరిగింది. వెంటనే మీ యొక్క విద్యార్థుల నుంచి కొన్ని కథలు మీరు రాయించి పంపాలని చెప్పి అన్నారు. ఆ మాట వినగానే నాకు ఒక కథ స్ఫురించింది. నేను తనతో పంచుకున్నాను, అది ధరణి చెప్పిన తీర్పు అని చెప్పి. ఇది చక్కగా పనిచేస్తుంది పిల్లలకు ఇది అని నన్ను అక్కడే వెంటనే అన్నాడు. అయితే అంటే ఒక వాతావరణం వెంటనే కథ చెప్పాలని చెప్పి అనిపించడము, కథ రాయాలని చెప్పి అనిపించడము, అలా ఒక సాహితీ వాతావరణం వెనువెంటనే ఏర్పడడం వారితో మాట్లాడుతుంటే మనకి ఈ కథంతా ఇప్పుడు పరశురామ్ గారు కథా పుస్తకాన్ని సమీక్షిస్తూ చెప్పిన కథలు వారు సమీక్షిస్తుండగా నేను.